పొద్దున్న గడ్డికి వెళ్ళామండి, ఒట్టిగడ్డికి. కట్టలు కట్టాక బండి బదిలాక తిరగబడిపోయిందండి. వచ్చేటప్పటికి నాలుగే అయిపోయిందండి. నీరసంగా ఉందని ఇలా మా లక్ష్మిని కొయ్యమన్నాను, కోస్తుంది. పక్క చేను ఆయన్ని రెండు మూడు పనులు కోసుకుంటానంటే కోసుకోమన్నారండి కమ్మరు. ఎంతవరకు కోసిందో చూస్తాకి వెళ్తున్నాను చూడండి. ఇది ఇక్కడ కోస్తుంది చూడండి మా లక్ష్మి.
అరసేలో తెచ్చి తాగపోయావా? కేకేసాను పరుగుతావేమో, అరసేలో తెచ్చి తాగుతావని కేకేసా. ఇల్లు తెచ్చుకుని తాగు, నీరసంగా ఉంటే. జగపతి గారు కొట్టుకాడికి వెళ్ళి ఒకటి తెచ్చి తాగు.
వద్దులేగి నాకు పర్లేదు, ఆరాసాలు ఇంటికి వెళ్ళాక తాగుతారులే.